2-3 ఎకరాలకు ఒక ఆవు సరిపోతుందా?
10 ఎకరాలు సరిపోతుంది సార్.
ఒక ఆవు
10 ఎకరాలు సరిపోతుంది. మన సుభాష్ పాలేకర్ గారు చెప్పారు 10 ఎకరాలు సరిపోతుంది.
అవును అవును.
మేము ప్రాక్టికల్గా చేపిస్తున్నాము.
హ్మ్.
10 ఎకరాలు ఈజీ సరిపోతుంది, హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక కుటుంబము ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే వాళ్ళ ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతారు, రెండోది వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకుంటారు, మూడోది ఆవుని సేవ చేసుకుంటారు, నాలుగోది మనం తింటూ మనతో పాటు ఇంకో మన ఫ్రెండ్స్ కానీ లేదంటే మన రిలేషన్ కానీ మన న్యాచురల్గా పండించిన రైస్ని కానీ మన ప్రోడక్ట్ ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అన్ని రకాలు బాగుంటుంది మనకు.
హ్మ్.
ఆవు ఉంటేనే ప్రకృతి సార్, ప్రకృతి ఉంటేనే ఆవు.
హ్మ్.
ఇది పక్కా. ఇది
అంటే మనిషి జీవన విధానంలో ఆవు అనేది ప్రముఖ పాత్ర. ఇంట్లో మనిషి ఆవు, ప్రతి ఇంటికి ఒక ఆవు ఉంటే
పాత్ర. ఆహారం, ఆవు ఉంటేనే ఆహారం, ఆవు ఉంటేనే ఆరోగ్యం, ఆవు ఉంటేనే ఆనందం, ఆవు ఉంటేనే అందం, ఆవు ఉంటేనే ఆవాసం, ఆవు ఉంటేనే ఆదాయం కూడా.
హ్మ్. ఆవాసం అన్ని ఆలు. తర్వాత పెద్దలు కూడా చెప్పేవాళ్ళు కదా, ఒక ఇంట్లో ఆవు ఉంది అంటే దేవుడు ఇంట్లో ఉన్నట్టుగా అనేది కూడా.
సార్ ఇంతకుముందు